And uh, Prabhas garu said he wants to listen to your script and then when he said, uh, yeah, quick.
Yeah, listen to script tension వచ్చింది కానీ ఓకే చెప్పినప్పుడు like
What was your feeling when you are narrating scene to Pawan Kalyan garu at shoot?
అబ్బో అది అది ఆ మూమెంట్ చాలా మా అంటే అది ఫీలింగ్ అంటే అది ఏం లేదు.
<laughs>
అంటే బేసిక్గా ఫస్ట్ థింగ్ ఏంటంటే like I admire him lot కాబట్టి అది కట్ చేసుకొని చెప్పాలి. అంటే యూజువల్గా ఏంటంటే నేను నేను కూడా అంతే, like I don't go and sir మీ సినిమాలు బాగుంటాయి, మీరు ఇష్టం అది ఇష్టం నేను చెప్పను అనమాట. అంటే ఎప్పుడూ చెప్పలేదు. సో నేను ఫస్ట్ డే షూట్ చేసేటప్పుడు బాంబేలో నాకు గుర్తుండి గేట్ వే ఆఫ్ ఇండియా దగ్గర షూట్ చేస్తున్నా. అప్పుడు చెప్పా, సార్ నేను నేను ఇలాగా you know Johnny cinema గురించి అప్పుడు మాట్లాడా. అంటే ఆ రోజే ఫస్ట్ టైం సీన్ అనమాట. అంతకుముందు సాంగ్ షూట్ చేశాం ఫస్ట్ రోజు.
Hmm.
ఆయన ఏంటంటే he has like too much of knowledge అనమాట. అంటే లైక్ క్రేజీ నాలెడ్జ్ ఉంది ఆయనకి. ఆయనకి మీటర్ ఏంటి ఇలాగ ఏంటి అనేది అర్థమైపోతుంది చాలా ఫాస్ట్గా.
Hmm.
And I feel especially కళ్యాణ్ గారితో ఏంటంటే మనం ఇచ్చే అవుట్ఫిట్, మనం ఇచ్చే థింగ్స్ బట్టే ఆయన ఎయిటీ పర్సెంట్ ఆల్రెడీ అర్థం చేసుకుంటాడు.
Hmm.
ఇది నా క్యారెక్టర్ని అర్థం అయిపోద్ది ఆయనకి. సో సీన్ నువ్వు జస్ట్ ఇది సార్ అంట పైకి చదివేస్తాడు సీన్ని. He reads lot అనమాట, చాలా ఇష్టం ఆయనకి.
Hmm.
సో నాకు సెకండ్ డౌన్ అనుకుంటా సీన్ చేసి చదివి అరే చాలా బాగుంది సీన్, దీన్ని బాగా చేయాలని ఎగ్జైట్ అయిపోయాడు, Full excite అయిపోయాడు అనమాట.
Okay.
నేను చూసి అబ్బా ఓకే రా బాబు, ఫస్ట్ ఫస్ట్ ఆ సీన్ పడ్డం అనేది చాలా హెల్ప్ అయింది సినిమాకి.
Um, since you directed both of both Pawan Kalyan garu and Prabhas garu, can you tell one quality which is common in both of them?
Right right both of them are very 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 genuine people అనిపించింది.
Hmm.
అంటే they don't harm other people. అంటే వాళ్ళతో ఎన్ని రోజులు ఉన్నా కూడా ఎప్పుడు కూడా అతను ఇలా ఉండాలి, అతను ఇలా చేయాలి, ఇతను బ్యాడ్ అతను బ్యాడ్ అని ఎప్పుడు ఉండదు. వాళ్ళ వర్క్ ఏదో వాళ్ళు చేసుకుని చేసుకుంటూ వెళ్ళిపోవడం.
So yeah, one quality you picked from each of them.
అంటే ప్రభాస్ దగ్గర ఏంటంటే మనం ఎంత ఏం చేసినా కూడా ఫస్ట్ మనం we are like human beings, అంటే రెస్పెక్ట్ ఉంటుంది చూసారా,
Hmm.
Hmm.
చిన్న వాడు ఇచ్చినా కూడా రెస్పెక్ట్ ఇస్తారు అనమాట.
Hmm.
కళ్యాణ్ గారు ఏంటంటే constant knowledge, he always like అంటే ఎవ్రీ సెకండ్ నాలెడ్జ్ గెయిన్ చేస్తూ ఉంటాడు.
Oh, nice, nice. He always craves for knowledge.
మనము కంటిన్యూస్గా బుక్స్ చదువుతూ ఉంటాడు, ఏదో కొత్త విషయం అంటే తెలుసుకుంటూ ఉంటాడు.
Hmm.
Yeah, yeah, yeah. True.
If you like something కదా అసలు ఎంత ఎక్స్టెంట్కి వెళ్ళిపోతాడంటే.
And that's why he brings all those into his movies also. You know, మనం చిన్నప్పటి నుంచి ఆ ఖుషి వాటిలో అన్నీ అరే ఏంట్రా ఇవన్నీ హిందీ సాంగ్ ఉంది ఏంట్రా ఇదేంట్రా.
Correct, అవునవునవును ఎగ్జాక్ట్లీ. అదే నేను యాక్చువల్లీ నేను అబ్జర్వ్ చేస్తాను, ఎందుకంటే we shot one thing అనమాట. పంచగంటలో మేము షూట్ చేసాం, క్రావ్ మగా అండ్ ఐకిడో ఫైట్ ఒకటి షూట్ చేస్తుంటే, ఐకిడో అనేది మనం లైక్ నాకు ఎంత తెలుసు అంతవరకు నేను చేసుకుని అంత సెట్ చేసి పెడితే అక్కడితో ఆగలైనా లేదు ఇంక బాగా చేయాలి బాగా చేయాలి అని మళ్ళీ బాంబే నుంచి ఒక మాస్టర్ని, పూణే నుంచి ఒక మాస్టర్ని అందరిని పిలిపించుకొని ప్రాక్టీస్ చేసి తన యూట్యూబ్ వీడియోస్ చూసి ఇలా చేద్దాం అలా చేద్దాం అంతా సెట్ చేసుకొని సుజీత్ ఇది చూడు ఈ మూవ్ బాగుంది ఈ మూవ్ బాగుంది అంటే సార్ ఇదంతా నేను ఒక కన్స్ట్రక్ట్ చేసి ఆ జూజీ Master చెప్పి అంతా చేసి we made that sequence.
Wow. Wow.
Half day sequence three days shoot చేసాం.
వర్షం పడింది, అంతా పడింది, లేదు చేస్తా.
ఆయన ఇంట్రెస్ట్ తోనే ఈ
ఆ- ఆయనకి ఇంట్రెస్ట్ వచ్చిందంటే ఇంకా మనము కుమ్మేస్తారు.
సూపర్.
<laughs> లక్కీగా హ్యాపెన్.
So nice. So you're looking forward to see that work.
So అలాగా
<laughs> Yeah, one multi starrer you would love to direct?
Yeah. అంటే మళ్ళీ సార్ అంటే ప్రభాస్ అన్న, పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ప్రస్తుతానికి అయితే.
How did you keep your cool when you had the immense pressure of handling a film? ఆ ప్రెషర్ని ఎలా
అంటే కామ్ ఉండమే. Like one thing it's like నేను అందరితో పెద్ద పెద్ద టెక్నీషియన్ వర్క్ చేశాను. So if you don't know something or if you know something, stay calm. ఆ మూమెంట్ని ఎక్కువ
టెన్షన్ పడకుండా.
పడకుండా కామ్గా ఉంటే బెటర్. ఏం తెలియదు అనుకున్నా పర్లేదు కానీ. And second thing is homework అనమాట. సో మనం వెళ్తున్నామంటే మనం చాలా హోంవర్క్ చేస్తాం, లైక్ లైక్ చాలా హోంవర్క్ చేసి వెళ్ళాము. దానివల్ల కొంచెం
Because you created a fictional city సాహోలో, వాజీ సిటీ అనేది కానీ అదంతా, you know when you create a world, దానికి దాంట్లో ఉండే రూల్స్ అవన్నీ మీకు మాత్రమే ప్రాపర్గా తెలుస్తాయి.
అవునవును అవునవును అవును చాలా. అది కూడా ఏమైపోయిందంటే, యా, అది చాలా పెద్ద సిటీ. అది అయిపోయేసరికి I couldn't really spend time on that. అంటే స్టోరీ, క్యారెక్టర్స్ ఎక్కువ అయిపోయాయి, ఇవి ఎక్కువ ఉన్నాయి. సో అంత టైం అది ఆల్మోస్ట్ లైక్ ఆఫ్ లేట్గానే ఆ సిటీ వచ్చింది కూడా, ఫస్ట్లో నుంచి రాకుండా. సో దానివల్ల I really didn't have that much scope to put like ఆ సినిమా అంతా మనం ఎంత టూ అండ్ హాఫ్ అవర్స్ కన్నా ఎక్కువ తీయకూడదు, అంత మించి ఏం తీస్తాం.
Right right right
so మేము యాక్చువల్లీ చాలా అనుకున్నాం అనమాట, ఒక థర్టీ మినిట్స్ షార్ట్ ఫిల్మ్ చేద్దాం సిటీ గురించి, then cinema release అవుతుంది, ఇలా చాలా అలా అనుకున్నాం. కానీ సో పీపుల్ will understand ఏంటి అనేది, బుక్ రిలీజ్ చేద్దాం అనుకున్నాం, ఇలా ఏదో అనుకున్నాం. కానీ బట్ మనం ఓవర్ అయిపోతుందా బాబు అని ఇంకా పక్కన పెట్టాం.
అదే అదే nice. What do you think is your biggest plus point as a director?
Biggest plus point
Biggest strength?
the.